ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పిల్లలకు ఏ విధంగా అయితే హాస్టల్లో ఏర్పాటు చేస్తున్నారో అదే విధంగా పశువులు కూడా హాస్టల్లో ఏర్పాటు చేసేందుకు ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ చలసాని ఆంజనేయులు అడుగులు ముందుకు వేస్తున్నారు. ఆయన షెడ్లు ఏర్పాటు చేసేందుకు స్థలాలు పరిశీలించడం, వాటికి మేతను ఏర్పాటు చేసేందుకు పొలాలను పరిశీలించడం కూడా జరుగుతుంది.
కృష్ణ మిల్క్ యూనియన్ ఆధ్వర్యంలో చైర్మన్ చలసాని ఆంజనేయులు ప్రత్యేక శ్రద్ధ చూపుతూ రాష్ట్రంలో ఏర్పాటు చేయబోవు పశువుల హాస్టల్స్ నమూనాను మునగచెర్లలో పరిశీలించారు. అనంతరం పాడి అభివృద్ధిని ప్రోత్సహించేందుకు బహుళ జాతి పశుగ్రాసం సూపర్ నేపియర్ హెడ్జ్ లూసన్ పెంచడానికి మునగచెర్ల గ్రామానికి సంబంధించిన శ్రీ ఆంజనేయ స్వామి దేవుడి మాన్యం లీజుకు తీసుకుని పశుగ్రాసాలను పెంచి పాడి రైతుల గేదెలకు అందించుటకు సాగు చేస్తున్న పశుగ్రాస క్షేత్రాలను పరిశీలించిన చైర్మన్ చలసాని ఆంజనేయులు, ఉపాధి హామీ పథకం డైరెక్టర్ ఐఎఫ్ఎస్ అధికారి వికే షణ్ముఖ్ కుమార్.
అందరూ చిన్న చిన్న వాళ్ళు, వీళ్ళకి లేడీస్ అయిన గ్రూప్ ఉంటుంది, లేడీస్ అయిన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఆ గ్రూప్ పేరు మీద ఎన్ని ఎకరాలు అయితే అంతమంది గ్రూప్ ఏర్పడితే వాళ్ళకి ఇచ్చేయటం అంతే కదా.
అంతే అంతే.
10 ఎకరాలు ఉంది, 10 మంది కలిపి గ్రూప్కి ఏర్పడతారు. ఆ 10 మందికి మీరు ఇచ్చే కౌలు 32, 34 ఉంది కదా, అది వాళ్ళకి ఇచ్చేయటం.
ఆ సంఘం మీద ల్యాండ్ ఉంటుందా?
ఆ సంఘం ల్యాండ్ లీజు తీసుకుంటారు. ఫీడ్ ప్యాటర్న్లో తేడా, వాళ్ళకి ఫీడ్ పెట్టే దాంట్లో సరైన ప్యాటర్న్ లేక ఏదో ఒక రకంగా పెంచడం వలన.
అది గేదెలకి మంచి ఆరోగ్యంగా ఉంది.
ఇదైతే 120 డేస్ పడుతుంది సార్. సూపర్ నేపియర్ అయితే ఇంకా ముందు.
ఇది 120 డేస్.
ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉండాలి సార్.
ఇది బాగా పెరిగింది, ఒకసారి చూపించుతా.
బాగా ఎంత హైట్ వస్తుంది సార్?
ఇంకా రాళ్ళు పెరగలేదు సార్.
దాదాపు ఒక సంవత్సరానికి ఒక 40 to 50 metric tons వస్తుంది.
ఇంతవరకు మొదలు పెట్టాలి, నేనే practical.
ట్రైల్ అంతా ఇప్పుడు కాదు,
Is it like subabul or what?
Not subabul sir,
అంటే అదే
Same same
hedge sir.
Family, అదే family
అట్లానే ఉంటాయి.
same
Subabul ఫ్యామిలీయా?
Caesalpiniaceae member, leguminous,
Leguminous, leguminous, leguminous.
sir, మీకు idea ఉంది కదా సార్?
legume family, leguminous legume family sir ఇది. అంటే ఇది కంప్లీట్గా కాకుండా ఇది కొంచెం సాయిల్ ఫెర్టిలిటీ పెంచుతుంది. రెండోది ఏంటంటే దీనికి న్యూట్రిషనల్ వాల్యూ పెరుగుతుంది, ప్రోటీన్ పెరుగుతుంది, మిల్క్ ఈల్డ్ పెరుగుతుంది.
సార్ నాకు ఒక ఇది ఉంటుంది సార్. దీంట్లో ఇప్పుడు కలుపు కొడితే ఇది కొత్తగా మాకు ఇది మేము కూడా ఆ దిశగా ఈ జిల్లాలో ప్రారంభం కనుక చేయగలిగితే, కమ్యూనిటీ హాస్టల్ కనుక డెవలప్ చేసి ఎవరైతే పనులు చేసుకోలేక మన మ్యాన్ పవర్కి ఇబ్బంది పడతా, అలాగే ల్యాండ్లెస్ పూర్ ఉండి ఇవాళంతా కూడా బీసీఎస్సీ వర్కింగ్ క్లాస్ వాళ్ళు గేదెను పెంచుకుంటున్నారు. వాళ్ళకి పచ్చగడ్డి మేపుకుంటా కానీ, లేదా ఇంటికాడ స్థలాలు లేక షెడ్ వేసుకుంటా కనుక స్థలాలు లేక కానీ ఇబ్బంది ఏదైతే పడుతున్నారో అటువంటి వ్యక్తులందరితో కూడా ఒక ప్రాంతంలో ఒక షెడ్ నిర్మాణం చేసి అందరూ కనుక షేరింగ్ చేసుకుంటే యూనియన్ చేయగలిగేటువంటి సహాయం చేస్తాం. మేము వాళ్ళ రేటు కానీ బోనస్ కానీ 92 రూపాయలు రేటు ఇస్తున్నాం. ఈ రైతులు తాను తీసినటువంటి పాలల్లో లాభాలని ఇవాళ రైతులకు ఇస్తున్నాం. అలాగే హై ఈల్డర్స్ సెమన్ కానీ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఇవన్నీ చేస్తున్నాం. వీటితో పాటు భవిష్యత్తులో ఇంకా పాడి అభివృద్ధి పెరగాలని మేము హై ఈల్డర్స్ సెమన్ చేస్తున్నాం. ఇంకా దాంట్లో భాగంగానే ఇట గోకులాలు కూడా ఏర్పాటు చేస్తే గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత అవ్వచ్చు, స్థలం ల్యాండ్లెస్ పూర్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా కలిపి కనుక ఏర్పాటు చేసుకుంటే వాళ్ళకి ఏదైతే ఇవాళ పేదరికంలో ఇబ్బందులు పడతా ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఉద్యోగాలు లేక నిరుద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఈ అందరూ కూడా సామూహికంగా ప్రభుత్వాన్ని కూడా మేము ఇప్పటికే ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మీరు గనక భూమికి ఇట కమ్యూనిటీ పాడర్ కనుక డెవలప్ చేసి కమ్యూనిటీగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా వాటర్ డెవలప్మెంట్కి ఇవ్వటం కానీ, గోకులాల్ని ప్రభుత్వాలే స్థలాలను ఏర్పాటు చేసి గోకులాల్ని ప్రభుత్వాలని ఏర్పాటు చేయటం కానీ, దాన్ని ఎన్ఆర్జీఎస్లో మ్యాన్ పవర్ కావాల్సినటువంటి సహాయాన్ని కానీ చేయగలిగితే పాడి ఉండకొందికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో గ్రామాల్లో పాడి అభివృద్ధి చెందుతుంది. మీరు అనుకునే జీడిపి కానీ ప్రతి దాంట్లో కూడా గ్రామ ఆర్థిక అభివృద్ధి, వ్యవసాయం అభివృద్ధి, పాడి పంట ఉంటేనే గ్రామాలు సుభిక్షంగా ఉంటాయి. ఆ రకంగా నా ఉద్దేశం మా కంబైన్డ్ కృష్ణా జిల్లాలో ప్రభుత్వం ఎన్ని చేయగలిగినా సహాయం చేయగలిగినా గ్రామాల్లో వీళ్ళందరికీ కూడా మేము చేయటానికి మా పాలకవర్గం మేము కూడా నిర్ణయం తీసుకుని ఈ మునగచర్లో ప్రారంభించాం. ప్రభుత్వం సహాయం చేసి ఎన్ని చేయగలిగినా ఉమ్మడి కృష్ణా జిల్లాలో కానీ, part of the West Godavari కానీ, మేము ప్రొక్యూర్ చేసే ప్రాంతాల్లో ఉన్నటువంటి పాడి రైతులందరికీ కూడా ప్రభుత్వం చేయగలిగినటువంటి సహాయాన్ని చేదోడు వాదోడుగా మేము కూడా కలిపి పాడి అభివృద్ధి చేయటానికి ముందుకు వెళ్తాం. ఇవాళ కమిషనర్ గారు కూడా మంచి ఆలోచనతో ఇవాళ డైరెక్టర్ గారు ఎన్ఆర్జీఎస్ వీళ్ళందరినీ కూడా పంపడం, వీళ్ళు కూడా పరిశీలించడం, ఈ గ్రామంలో గ్రామ పాలకేంద్రం అధ్యక్షుడు నాగేశ్వరరావు కానీ, పంచాయతీ ప్రెసిడెంట్ కానీ, ఈ గ్రామ రైతులందరూ కూడా సమైక్యంగా, వీళ్ళందరూ సమైక్యంగా కోఆపరేటివ్ బ్యాంక్ కూడా డిసిసి బ్యాంకు 1,00,000 రూపాయలు లోన్ ఇవ్వటం, వాళ్ళు ఇచ్చిన రఘురాం గారు ఇచ్చి అడిగినమ్మటే ఆ రైతులకి ప్లెడ్జ్ లేకుండా ఎక్కడ తనఖాలు లేకుండా వాళ్ళు లోన్ ఇవ్వటం. అదే గత ప్రభుత్వాల్లో కేవలం బయట రాష్ట్రాల్లో ఉన్నట్టు అమూల్కి ఇవ్వటం జరిగింది. ఇక్కడ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోఆపరేటివ్ని దెబ్బతీసే ప్రయత్నం జరిగింది. ఇక్కడ ప్రస్తుత ప్రభుత్వం ఉన్నటువంటి పాడి రైతులకి లోకల్లో ఉన్నటువంటి యూనియన్ అభివృద్ధి చేయాలని ఏదైతే ప్రభుత్వ ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనల ప్రకారం చేయడం వల్ల ఈ లోకల్లో ఈ జిల్లాలో కమ్యూనిటీ యూనియన్ లాభపడితే ఈ జిల్లా రైతులకు ఉపయోగం. ఆ రకంగానే చేయటం వలన ప్రభుత్వంతో కలిపి ఈ కార్యక్రమాన్ని చేయగలిగితే భవిష్యత్తు కూడా పాడి పరిశ్రమ అభివృద్ధి చెందుతుందని, ఇంకా రకంగా అందరం కలిపి కూడా సమిష్టిగా పనిచేస్తామని చెప్పి ఈ మంచి ప్రభుత్వం వచ్చి ఈ కార్యక్రమాన్ని టేకప్ చేసుకుని భవిష్యత్తులో రాష్ట్రం అంతా వ్యాప్తి చేయటం కూడా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి ముఖ్యమంత్రి గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, అధికారులు కానీ మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ గ్రామ పాలక అధ్యక్షుడు నాగేశ్వరరావు కానీ, పంచాయతీ ప్రెసిడెంట్ కానీ, గ్రామ రైతులందరికీ కూడా చాలా యూనిటీగా పనిచేస్తారు. వీళ్ళందరూ కూడా ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలోనే ఈ గ్రామం ఆదర్శవంతంగా నిలబడింది. భవిష్యత్తు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకుని, మునగచర్లను ఆదర్శంగా తీసుకుని భవిష్యత్తు రాష్ట్రం అంతా కూడా వ్యాప్తి చెందుతుందని నేను విశ్వసిస్తున్నాను.